మీనరాశి జనవరి 2024. మీనరాశి మీన నక్షత్రంలో నుంచి ఉద్భవించిన రాశి చక్రంలో 12వ రాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాల కింద జన్మించిన వారిది మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి జనవరి నెల 2024లో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల కొద్దిపాటి శ్రమ ఉన్నప్పటికీ పట్టుదలగా ముఖ్యమైన వ్యవహారాలను, పనులను పూర్తి చేస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఎదుగుదల ఉంటుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో పోటీదారుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అనవసరపు పరిచయాలు ఏర్పడడం, స్వల్ప అనారోగ్యానికి గురి కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. భాగస్వామిక వ్యాపారాల నుంచి విడిపోవాలనే ఆలోచన బలపడుతుంది. స్త్రీలు టీవీ కార్యక్రమాలు, కళాత్మక పోటీల్లో రాణిస్తారు. రుణం ఏ కొంతైనా తీర్చాలన్న మీ సంకల్పం నెరవేరుతుంది. విద్యార్థినులకు వాహనం నడుపుతున్నప్పుడు ఏకాగ్రత ముఖ్యం. కొత్త వ్యక్తుల విషయంలో జాగ్రత్త వహించండి. ఆదాయం సమకూరడంలో అవాంతరాలు తొలగుతాయి. అనుకున్న వ్యవహారాలు పూర్తి చేసే వరకు విశ్రమించరు. వాహనాలు, భూములు కొనుగోలుపై ఉన్న సందిగ్ధత తొలగుతుంది. విద్యార్థులకు నూతన అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు మునుపటి కంటే మెరుగుపడతాయి. ఉద్యోగాలలో గందరగోళం తొలగుతుంది. రాజకీయ వర్గాలకు కొత్త ఆశలు చిగురిస్తాయి. మొదటి వారంలో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. అధికారులు, సహోద్యోగుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యక్తిగత, కుటుంబ సమస్యల కారణంగా కొద్దిగా ఒత్తిడికి గురవుతారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలం కాకపోవచ్చు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. రాజకీయ నాయకులకు ప్రయాణాలలో మెలకువ అవసరం. స్త్రీలతో సంభాషించేటప్పుడు సంయమనం పాటించండి. పుణ్యక్షేత్ర సందర్శనాలు, వన సమారాధనలు ఉల్లాసం కలిగిస్తాయి. ఉద్యోగస్తులు తోటివారి కారణంగా అధికారులతో మాట పడవలసి వస్తుంది. ఒక స్థిరాస్తి కొనుగోలు యత్నం ఫలిస్తుంది. అనుకున్న పనులు నిదానంగా సాగుతాయి. ఆర్థిక విషయాలు కొంత నిరాశ కలిగించినా అవసరాలు తీరుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. రాజకీయ వర్గాలకు పర్యటనలు విజయవంతంగా ముగుస్తాయి. ఆప్తులు మీకు సహాయకులుగా నిలుస్తారు. నిరుద్యోగుల యత్నాలు అనుకూలిస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రముఖులతో పరిచయాలు, మీ ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. వ్యాపారాలు వృద్ధి చెంది లాభాలు గడిస్తారు. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. కెరియర్ పరంగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. మీ సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. మీరు విదేశాలకు లేదా మరేదైనా ఇతర ప్రదేశాలకు వెళ్లే అవకాశాన్ని పొందవచ్చు. ఇది మీకు మెరుగైన స్థానాలు, ఆదాయాలను కలిగి ఉండడానికి సహాయపడుతుంది. ఇంకా మీకు అనేక ప్రయాణాలు కూడా ఉండవచ్చు. మిమ్మల్ని అపార్థం చేసుకునే వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
రెండవ వారంలో ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. రావాల్సిన బాకీలు బకాయిలన్నీ వసూలవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు ఆశించిన దానికంటే ఎక్కువగా కలిసి వస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోయే సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు, మధ్యవర్తిత్వాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. దంపతుల మధ్య కలహాలు అధికమవుతాయి. విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురవుతారు. ఆపద సమయంలో బంధువులు అండగా నిలుస్తారు. కోర్టు వ్యవహారాల్లో మెలకువ అవసరం. కొబ్బరి, పండ్లు, పూలు వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. మరింత రాబడి పొందుతారు. సన్నిహితులతో వివాదాలు తొలగుతాయి. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఉంటాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీ సత్తా చాటుకుని అందరిలోనూ గుర్తింపు పొందుతారు. వాహనాలు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. విద్యార్థులకు ముఖ్య సమాచారం అందుతుంది. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. విస్తరించే యత్నాలు సఫలం. ఉద్యోగులు విధుల్లో సమర్థతను చాటుకుంటారు. మీకు మంచి ఆదాయ ప్రవాహం ఉంటుంది. ఊహించని లాభాలు కూడా సూచించబడతాయి. మీరు మీ వ్యక్తిగత అవసరాలు, లగ్జరీ వస్తువులపై ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. మీ జీవిత భాగస్వామి నుంచి ఆశ్చర్యకరమైన బహుమతి ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. మూడవ వారంలో వృత్తి ఉద్యోగాలలో ఆశించిన గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. బంధుమిత్రులకు అండగా నిలబడతారు. సతీమణితో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన విధంగా ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రస్తుతానికి ఎవరికీ హామీలు ఉండవద్దు. తరచూ దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అవివాహితుల్లో నూతన ఉత్సాహం, అనుభూతి చోటు చేసుకుంటాయి. వాహనం ఇతరులకిచ్చి ఇబ్బందులను ఎదుర్కొంటారు. బ్యాంకు పనుల్లో జాప్యం ఇతర వ్యవహారాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అధికారులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త అవసరం. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం. శుభవార్త శ్రవణం. దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యల నుంచి విముక్తి. భూ సంబంధిత వివాదాలు పరిష్కారం అవుతాయి. దేవాలయాలను సందర్శిస్తారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. విద్యార్థులకు ఊహించని అవకాశాలు. వాహన యోగం. వ్యాపారాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగులకు ఉత్సాహవంతంగా గడుస్తుంది. పారిశ్రామిక వర్గాలకు నూతనోత్సాహం ఉంటుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి పెరుగుదల ఉంటుంది. మీకు మంచి ఆదాయం ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలనుకునేవారు లేదా దానిని విస్తరించాలనుకునేవారు దానికోసం పనిచేయడం ప్రారంభించవచ్చు. విద్యార్థులకు మంచి సమయం. వారికి పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుంచి కొంత మద్దతు లభిస్తుంది.
వారు కోరుకున్న సంస్థల్లో ప్రవేశం కూడా పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు ఆశించిన ఫలితం పొందడానికి ఎక్కువగా కృషి చేయాలి. చివరి వారంలో అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం కాస్తంత ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలలో చికాకులు తప్పకపోవచ్చు. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులకు వ్యవహరిస్తారు. జీవితం ఆనందంగా గడిచిపోతున్నప్పటికీ మీ లక్ష్యం మిమ్మల్ని ఓ కొత్త మార్గం వైపు నడిపిస్తుంది. దైవ దర్శనం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది. విద్య, వైజ్ఞానిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగ రీత్యా ప్రయాణం చేయవలసి వస్తుంది. ఉత్సాహంగా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అందరిలోనూ గుర్తింపు పొందుతారు. కొన్ని వివాదాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. స్థలాలు, వాహనాలు కొంటారు. వేడుకల్లో పాల్గొంటారు. సోదరుల నుంచి శుభవర్తమానాలు అందుతాయి. నిరుద్యోగుల దీర్ఘకాలిక కృషి ఫలిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు ఉన్నత హోదాలు, విధుల్లో అవాంతరాలు తొలగుతాయి. కళాకారులకు మరిన్ని అవకాశాలు రావచ్చు. కుటుంబ వాతావరణంలో ఆనందకర సంఘటనలు ఉంటాయి. క్రీడారంగంలోని వారికి చక్కటి విజయాలు లభిస్తాయి. ధనాదాయంలో చక్కటి స్థిరత్వం పొందుతారు. కుటుంబ సంతోషాలు ఉంటాయి. ఆశించిన విధంగా స్థానచలనం పొందుతారు. అధునాతన వస్తువులను అమర్చుకోగలుగుతారు. మొత్తం మీద ఈ నెలలో ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు సాఫీగా సాగిపోతాయి. వ్యాపారాల్లో సంపాదన నిలకడగా ఉంటుంది. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సామరస్యంగా ముందుకు సాగిపోతాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇతరులకు సహాయం చేస్తారు. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పిల్లల నుంచి మంచి కబుర్లు వింటారు. కొందరు సన్నిహితులు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. సహోద్యోగులతో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. స్త్రీలకు ఇరుగు పొరుగు వారితో సఖ్యత అంతగా ఉండదు. నూతన పరిచయాలు మీ ఉన్నతికి, పురోభివృద్ధికి తోడ్పడతాయి. చేపట్టిన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఎదురైనా సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఇతరుల ఆనందం, తెలివి మిమ్మల్ని ఆకర్షిస్తాయి. భాగస్వాముల మొండి వైఖరి మీకెంతో ఆందోళన కలిగిస్తుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలం. ఆదాయం పెరుగుతుంది. సన్నిహితులు, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కొత్త కాంట్రాక్టులు చేపడతారు. వ్యతిరేకులను కూడా అనుకూలుగా మార్చుకుంటారు. విద్యార్థుల శ్రమ ఫలించే సమయం. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడవచ్చు. వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణ ప్రశాంతంగా సాగిపోతుంది. రాజకీయ వర్గాలకు కొన్ని పదవులు దక్కే అవకాశం ఉంది. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మానసిక అధైర్యం ఏర్పడుతుంది. ఆత్మీయుల అనుచిత ప్రవర్తన వలన మానసిక అశాంతితో బాధపడతారు. కుటుంబంలో అనవసరమైన కలహాలు ఏర్పడి అపకీర్తి పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉండి రుణాలు తీరుతాయి. ముఖ్యమైన పనులు నిదానించినా ఎట్టకేలకు పూర్తవుతాయి.
కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇంటి నిర్మాణాలు చేపట్టే వీలుంది. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం కొంత మందగిస్తుంది. ఇంటి నిర్మాణాలలో కదలికలు ఉంటాయి. వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, సోమవారం శివయ్యకు చెందిన రోజు. ఈ రోజు కోరికలు నెరవేర్చుకోవడానికి శివుడికి చేసే పూజ అత్యంత ఫలవంతమని చెబుతారు. ఈ రోజున శ్రద్ధాభక్తులతో శివాలయంలోని శివలింగానికి అభిషేకం చేయండి. అదేవిధంగా బిల్వపత్రం, ఉమ్మెత్త, మారేడును సమర్పించండి. మీ కోరికలను దేవుడికి చెప్పుకోండి. మంగళవారం రోజు హనుమంతుడికి చెందిన రోజు. ఈ రోజున హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఎరుపు రంగు దుస్తులు ధరించండి. అదే సమయంలో మోతీచూర్ లడ్డూలను దేవునికి సమర్పించండి. పూజానంతరం మర్రి ఊడలతో ధూపం వేసి ఇల్లంతా చూపించాలి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.